Hi, hello, నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. గత నెల ఇరవై నాలుగో తేదీ పెద్ద తాడేపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం నాయకుడు, మాజీ ఉప సర్పంచ్, గ్రామానికి ఉప సర్పంచ్గా పనిచేసి వివిధ హోదాల్లో కూడా తెలుగుదేశం పార్టీల్లో పనిచేసిన పసుమర్తి చందు మృతి చెందడం, ఈయన కిర్గిజిస్తాన్లో విదేశాల్లో విదేశాలకు వెళ్ళి అక్కడ గుండెపోటుతో మృతి చెందడం కూడా ఆ, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన సంస్మరణ సభ ఈ రోజు స్థానిక మాగంటి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఈ సంస్మరణ సభకు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్తో పాటు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, మాజీ జడ్పీ చైర్మన్ ముల్లపూడి బాపిరాజుతో సహా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున హాజరై ఆయన సంతాప సభలో పాల్గొనడం జరిగింది. ముప్పై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో సొంత డబ్బులతోటి ఆయన ప్రజాసేవ చేశారని, ఎక్కడ విపత్తులు కొనసాగినా భోజనాల దగ్గర నుంచి ప్రజలకు సహాయం చేయడంలో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఆదుకోవడంలో ఆయన సొంత నిధులతో చేసిన సేవలను ఇక్కడ వక్తలు కొనియాడారు. అయితే ప్రతి ప్రతి వక్తలు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ జనసేన పార్టీ కూటమి నాయకులందరూ కూడా కుటుంబానికి ఆ- అండగా ఉంటామని, ఏదైతే పిల్లలు ఉన్నత చదువులకు తమ వంతుగా సాయం అందిస్తామని కూడా చెప్పడం, తాడేపల్లిగూడెం శాసనసభ్యులైతే తన వంతుగా ఐదు లక్షల రూపాయలతో పాటు జీవితాంతం తన జీవితాంతం తనతో పాటు తన తర్వాత తన కుమారుడు కూడా వారి కుటుంబానికి అండగా ఉంటారని, వారి ఏదైతే పిల్లల విద్యా విషయంలో పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తారని కూడా ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది.
ఈరోజు ఇటువంటి కార్యక్రమం ఒకటి మనం చెయ్యాలి, ఈ కార్యక్రమానికి వెళ్ళాలని ఊహించిన విధంగా జరిగింది. మరి అంతకుముందే నా దగ్గరికి వచ్చి అన్నయ్య గారు ఊరు వెళ్తున్నానని చెప్పి ఏదో లెటర్స్ మీద సంతకానికి వచ్చి వెళ్ళిన సందర్భం మళ్ళీ తిరిగి రాకపోవడం, ఫస్ట్ ఫోన్ నాకే ఫోన్ చేసిన తర్వాత నేను బాపిరాజు గారికి మన రవికి వీళ్ళందరికీ చెప్తే నిజమో కాదో కనుక్కోండి అన్నయ్య గారు అని చెప్పడం, అప్పటి నుంచి మన లక్ష్మణరావు మన ఇలా సుబ్బు వీళ్ళందరూ కూడా కూడా ఉన్నారని తెలిసిన తర్వాత వారితో సంప్రదించి బాపిరాజు గారితో మాట్లాడి రామ్మోహన్ నాయుడు గారితో కూడా మాట్లాడించి శ్రీధర్ గారు అందరికీ చెప్పి మనం ఇక్కడ ఈ కార్యక్రమానికి తీసుకురావడం జరిగింది. మరి ఏమైనప్పుడు కూడా మరి చందు లాంటి వ్యక్తి రాజకీయాల్లో అరుదుగా ఉంటారు. ఎందుకంటే ఆయన యావదాస్తిని పణంగా పెట్టి పేదలకు సేవ చేయడానికి ఆయన డబ్బులంతా తగిలేశాడు తప్ప ఏ పదవి చేయలేదు. నిజంగా తెలుగుదేశం పార్టీ ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఏ పదవి అనుభవించిన వ్యక్తి చెప్పాలంటే చందు. ఇవాళ ఆయన మెంబర్ అయ్యాడంటే ఆ పంచాయతీ నిలబెట్టడం కోసం ఆయన మెంబర్ అయ్యాడు తప్ప మెంబర్ చేయాలనే ఆలోచనతో చందుగానే అక్కడ ఉన్నటువంటి కాదు. అక్కడ అన్నవరం నెగ్గాలంటే వీళ్ళందరూ ఉండాలని చెప్పి ఒక మంచి టీమును తయారు చేసి మరి ఆ రోజు గెలిపించుకున్న సందర్భం మనకు తెలుసు. మరి అలాంటి మన చందు గురించి చెప్పాలంటే ఇవాళ ఈ జనమే మనం చెప్పాలి. ఎందుకంటే మన డబ్బు మనకు కూడా రాదని మనకు తెలుసు.
ఏదైతే మనం జనాన్ని ఎంతమందిని పోగు చేసుకున్నామో అదే ఆయన ఆస్తిగా భావించి ఉంటాడు. అందుకే వీళ్ళందరినీ ఆయన పోగు చేసుకోగలిగాడు. ఎవరు కూడా చనిపోయినప్పుడు ఎంతమంది వచ్చారనేది ఆ మనిషి మంచోడు చెడ్డాడని అర్థం అవడానికి ఇదే ఒక తార్కాణంగా మనం భావించాలి. మరి బాపిరాజు గారి ఎలక్షన్ కానీ, అదేవిధంగా నా ఎలక్షన్ కానీ, మరి ఆయన భుజస్కంధాల మీద వేసుకుని చేయడం, మండలంలోనే ఒక నాయకుడు. ఇవాళ పెత్తాడిపల్లికి ఒకదానికి కాదు, అన్ని ఊళ్ళోనూ సత్సంబంధాలతో అన్నయ్య తమ్ముడిని కేకేసే వ్యక్తి, అన్ని పార్టీలతో కూడా. ఈ సమయంలో వారి పిల్లల్ని ఎక్కడో చదివిస్తూ ఉన్నారు. మరి సోదరి మరి ఎలాగా ఏ రకంగా మరి ఆవిడ ఇలా వీళ్ళకి ఫీజులు కట్టాలి లేదా కుటుంబాన్ని నడపాలంటే ముందు మనం ఆర్థికంగా సహకరించవలసిన అవసరం ఉంది. నా వంతుగా నేను ఐదు లక్షల రూపాయలు నా కుటుంబానికి నేను అందజేస్తాను. మరి వారి తరపున వారికి ఇచ్చి పూర్తిగా ఈ ఐదు సంవత్సరాలే కాదు, నేను బతుకున్నంతకాలం కూడా వాళ్ళ కుటుంబానికి నేను అండదండలుగా ఉంటా. రాజకీయ పరంగా మీరు ఏం అడిగినా కానీ నేను చేస్తా సిద్ధంగా ఉన్నా. కూటమి తరపున ఇది తెలుగుదేశం లేకపోతే బీజేపీ జనసేన ఇది సంబంధం లేదు, కూటమి అభ్యర్థిగా ఈ అన్నింటికి బాధ్యత నేను తీసుకుంటాను. మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటాను ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా మీ ఇంటికి పెద్ద కొడుకుగానే ఉంటాను. మీకు ఏ ఇబ్బంది వచ్చినా నన్ను అడగండి, నాది బాధ్యత అని కూడా మీరు చందు సమక్షంలో అనుకునే భావిస్తా ఉన్నా, చందు ఉన్నాడనే భావిస్తా ఉన్నా. వాళ్ళ చందు పవిత్రాత్మకు శాంతి కలగాలని మీ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, సానుభూతితో పాటుగా మీ ఇంట్లో పెద్ద బిడ్డగా నేను ఉంటాను, నేను తర్వాత కూడా మా అబ్బాయి కూడా ఉంటాడని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళతో ఎంతో ఉన్నతమైన ఆలోచనతో ప్రజలకు సేవలు చేసేవారు. ఎప్పుడైనా సరే నాకు అంబులెన్స్ ఫోన్ చేసి మరి వెంటనే పంపించాలని చెప్పి మాకు సుమారు పదిహేను సంవత్సరాల నుండి ఏదైతే డాక్టర్ పిఎల్వి ప్రసాద్ గారు ఉండేవారో ఆ ప్రసాద్ గారి దగ్గరికి ఎన్నో కేసులు తీసుకొచ్చినప్పుడు ఏ అంబులెన్స్ అయినా విజయవాడ కానీ రాజమండ్రి కానీ వైజాగ్ కానీ వెళ్ళాలంటే ఆయన సొంత డబ్బులతోటే ముందు అంబులెన్స్ పంపించేసి తర్వాత సొంత డబ్బులతో ఆయన నాకు పంపించేవారు. నిజంగా ఎంతోమంది ప్రాణ ప్రాణాలు కూడా కాపాడిన వ్యక్తి. ఎందుకంటే
చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్.